తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి స్వర్ణకార వృత్తిదారులకి, వెండి బంగారం వ్యాపారస్తులకి, కస్టమర్ దేవుళ్ళకి, ప్రతి ఒక్కరికి కూడా జై విశ్వకర్మ. నేను మీ కొండోజు నరసింహాచారి, Om Vishwakarma T V channel M D. విషయం ఏంటంటే, వెండి బంగారం అనేది ఎక్కడైనా సరే మార్కెట్ వాల్యూని బట్టి ఒకటే రేటు ఉంటుంది. కొన్ని చోట్ల ఎరీడియం అనే పౌడర్ మిక్స్ చేసిన బంగారం, సిల్వర్ మిక్స్ చేసిన బంగారం బీస్కెట్ రూపంలో తయారు చేసి మరాఠీ నుంచి వచ్చినటువంటి మహారాష్ట్ర వాళ్ళు, ఈ రాజస్థాన్ నుంచి వచ్చినటువంటి వలసదారులు ఇది ఒరిజినల్ బిస్కెటు అని చెప్పేసి అమ్మి రెండు వందలో మూడు వందలో రేటు తక్కువ ఇయ్యగానే కొంతమంది బంగారం వ్యాపారస్తులు అట్టి బంగారాన్ని తెచ్చి కస్టమర్లకు అమ్మడం జరుగుతూ ఉంది. కస్టమర్లు దాన్ని స్వర్ణకారుల దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు అది కరిగినప్పుడు ఏమవుతుందంటే, పౌడర్ రెండు వందల మిల్లీగ్రాములు మిక్స్ చేస్తే వంద మిల్లీగ్రాములు ఎగిరిపోయే ప్రమాదం ఉంటుంది గాలిలో. అట్టి సమయంలో స్వర్ణకారుడు నష్టపోవాల్సి వస్తుంది. లేదా ఈ కస్టమర్స్ రేటు తక్కువ ఉంది కదని చెప్పేసి అదే షాప్ యజమాని దగ్గర ఆర్డర్ ఇచ్చి తయారు చేయించినట్టయితే అందులో ఎరిడియం అనే పౌడర్ మిక్సింగ్ ఉండడం వలన రొమ్ము క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంటుంది కస్టమర్లకి. జిగేలు మణి అందమైన షోరూములు ఎక్కడి నుంచో మహారాష్ట్ర, చెన్నై, కలకత్తా, బాంబే, రాజస్థాన్ నుంచి వచ్చి జిగేలు మణి షాపులు ఏర్పాటు చేయగానే ఆ షాపులల్లో ఆ లైట్లకు మెరిసే నగలను చూసి మురిసిపోకండి, రోగాల బారిన పడకండి. డబ్బులు ఊరికే రావు. ఈ జగజగ మెరిసే షాపులల్లో ఆ లైట్ల వెలుతురుకు మురిసిపోయి కొన్న నగలు వేసుకుంటే జబ్బులు కూడా ఊరికే రావు. అవి కొంటే జబ్బులు వస్తాయి. రొమ్ము క్యాన్సర్ వస్తుంది, షుగర్ వస్తుంది, బీపీ వస్తుంది, హైపర్ టెన్షను, మైండ్ పనిచేయదు సరిగా. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మనం డబ్బులు పెట్టి కొంటా ఉన్నాం, బంగారం రేటు ఏం తక్కువ లేదు, లక్ష రూపాయలు దగ్గర దగ్గర వచ్చింది, ఎనభై వేలు దాటిపోయింది. మనం షాప్లో కొనే ముందు బాగా చెప్తా అడగాలి, మాకు స్వచ్ఛమైన బ్యాంక్ మట మెటల్ కావాలి, బ్యాంక్ బిస్కెటే కావాలి, మేము బయట చెక్ చేయించుకుంటాం, మాకు బిల్లు కావాలి, ఆల్ మార్క్లో ఐటమ్ చేసిందే ఉండాలి. ఆల్ మార్కు మీరు బిల్లు ఇచ్చిన తర్వాత కూడా, రిసిప్ట్ ఇచ్చిన తర్వాత కూడా మేము ఆల్ మార్కు సెంటర్లో మళ్ళీ టెస్ట్ చేయించుకుంటామని చెప్పండి. ఎందుకంటే ఈ మహారాష్ట్ర నుంచి వచ్చిన వాళ్ళు ఆల్ మార్కు సెంటర్లు విపరీతంగా పెట్టి సెవెంటీ టంచుకు కూడా ఆల్ మార్క్ వేసిస్తారు వాళ్ళు, నైంటీ టంచుకు కూడా ఆల్ మార్క్ వేసిస్తారు, ఎయిటీ ఫైవ్ టంచ్ ఉన్నదానికి కూడా ఆల్ మార్క్ వేసిస్తారు. ఆల్ మార్కు చూడగానే కూడా నమ్మొద్దు.
ఇవన్నీ ఈ కలకత్తా నుంచి, రాజస్థాన్ నుంచి, చెన్నై, బాంబే ఇక్కడి నుంచి వచ్చిన వాళ్ళతోనే అవుతుంది తప్ప ఇక్కడ లోకల్లో పుట్టి పెరిగినటువంటి వాళ్ళతో కాదు ఇలాంటి పనులు. ఏ షాపు యజమాని ఎలాంటి బంగారం అమ్ముతా ఉన్నాడు, ఎలాంటి బిస్కెట్ అమ్ముతా ఉన్నాడు అని పరిశీలించవలసిన బాధ్యత, అక్కడ చెక్ చేయవలసిన బాధ్యత, ఒక నిఘా వేసి పెట్టవలసిన బాధ్యత ఎవరిపైన ఉంటుంది? ఎవరైతే బులియన్ మార్చెంట్ ప్రెసిడెంట్ నేను అని చెప్పుకుంటారో ఆ బులియన్ మార్చెంట్ ప్రెసిడెంట్ పైన బాధ్యత ఉంటుంది. ఆ మార్కెట్లో రేటు అందరు ఒకటే రేటు పెట్టాలి. పలకలుంటే పలకల పైన రాసి పెట్టాలి. రేట్లు తేడా పెడితే ఒకరొక రేటు ఒకరొక రేటు పెట్టకూడదు. అందరు ఒకరే ఒకే రేటు అమ్మే విధంగా చూడాలి. చిట్టీలు పంపిస్తారు బాగా చెప్తానే సంఘం నుంచి, ఏం రేటు వచ్చింది వెండి బంగారం అని గంటకోసారి. కానీ కస్టమర్స్ వచ్చే వరకు ఈ డూప్లికేట్ బిస్కెట్లు అమ్మే వాళ్ళు ఐదు వందలు మూడు వందలు రేటు తక్కువ అనేసరికి కస్టమర్స్ అయ్యో ఇక్కడ తక్కువ వస్తుంది కదా అనుకుంటున్నారు. అందరు ఒకటే రేట్ అమ్మాలి, మంచి బంగారం అమ్మాలి, ఎవరు రోగాల బారిన పడకుండా చూడాలి. ప్రతి ఒక్కరికి అధికారం ఉంటుంది. మనం ఒక షాప్లో ఎలాంటి బంగారం అమ్ముతూ ఉన్నారు, డూప్లికేట్ బంగారం అమ్ముతున్నారు అంటే వాళ్ళని ఏం చేయాలి, వాళ్ళ పైన ఎలాంటి కేసులు పెట్టించాలి, వాళ్ళ షాప్ ఎలా సీజ్ చేయించాలి, ప్రతి దానికి ఒక చట్టం ఉంటుంది. ఎక్కడైనా ఒకే రేటు కాకుండా రకరకాల రేట్లకు అమ్ముతూ ఉన్నారు, ఇక్కడ నాణ్యత లేని బంగారం అమ్ముతూ ఉన్నారు, బ్యాంక్ మెటల్ అమ్ముతలేరు అని కనుక Om Vishwakarma టీవీ ఛానల్ దృష్టికి కనుక వచ్చినట్టయితే మేమేం చేయాలో మాకు బాగా తెలుసు. మేము ఎవరిని పంపించాలి మీ దగ్గర, ఎవరితో బంగారం కొనించాలి, కొన్న తర్వాత ఆ బంగారం ఎక్కడ పరీక్షించాలి, ఏ సాక్ష్యాలతో పరీక్షించాలి, మీ షాప్ ఎలా సీజ్ చేయించాలి పక్కా తెలుసు. జగిత్యాల పట్టణంలో ఒక సంఘటన జరిగినట్టు ఉంది. నేనేమంటున్నా, ఏదో రెండు మూడు వందల కకృతి పడి మీరు ఈ మరాఠీ వాళ్ళ దగ్గర బంగారాలు దేకండి, ఇక్కడ అమ్మి కస్టమర్స్ను కానీ స్వర్ణకారులను కానీ ఇబ్బందులకు గురి చేయకండి. వెండి బంగారం షాపుల వాళ్ళకు ఒకటే చెప్తా ఉన్నాం, మంచి నాణ్యమైన బంగారం అమ్మండి, ఆల్మార్క్ వచ్చింది, ఆల్మార్కు సర్టిఫికెట్తో ఇవ్వండి, మంచి బ్యాంక్ మెటల్ అమ్మండి.
బ్యాంక్ మెటల్ లేకపోతే వెనకటికి తెయాబ్ పెట్టి అమ్మలేమా? బ్రహ్మాండంగా మీ దగ్గర ఉన్న బంగారం కరిగి తెయాబ్ పెట్టుకోండి మీరే. మరాఠీ వాళ్ళని నమ్మకండి. అందులో కూడా ఈ మహారాష్ట్రకి వెళ్ళి వచ్చిన వాళ్ళు, కలకత్తాకి వెళ్ళి వచ్చిన వాళ్ళు, చెన్నై, బాంబే, ఇతర రాష్ట్రాలలోకి వెళ్ళి వచ్చిన వాళ్ళు మోసం చేసిపోవడానికి ఇక్కడికి వచ్చి కోట్లకు పడగలెత్తి సేట్లు అవుతూ ఉన్నారు. ఈ నెలలో యాదగిరి గుట్ట నుండి ముప్పై ఐదు కోట్లు వేసుకొని ఒకటి వెళ్ళిపోయిండు రాజస్థాన్ వలసదారుడు. నిన్ననో మొన్ననో గోదావరి కనికి వెళ్ళి పది కోట్లు ఇరవై కోట్లు వేసుకొని ఒకటి వెళ్ళిపోయిండు. ఇంకా మొత్తం బయటకు రాలే, ఇంకెంతమంది బాధితులు ఉన్నారో. ఈ హైదరాబాద్ కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో జగద్గిరి గుట్ట నుండి ఒకడు వెళ్ళిపోయిండు నిన్ననో మొన్ననో. కోట్ల కోట్లే. ఈ ఎండి బంగారాలు గిరిపెట్టే వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాం, బ్యాంకులో పెట్టుకోండి. అయితే ఒకరోజు ప్రాసెస్ లేట్ అవుతుండొచ్చు, రెండు గంటలు లేట్ అవుతుండొచ్చు. మీరు బ్యాంకులో పెట్టిన సొమ్ము ఎక్కడికి పోదు. ఈ పరాయి రాష్ట్రం వాళ్ళని నమ్మి ఆశకు పోయి మీరు వెండి బంగారాలు రైను పెట్టుకుంటే వాళ్ళు ఇట్లనే ఎత్తుకొని పోయిన రోజు ఏం ఏం లబోదిబోమంటాం, పోలీస్ స్టేషన్లో పోయి కేసు పెడతాం, వాడు ఒక అడ్వకేట్ని పట్టుకుంటాడు, కోర్టులో లొంగిపోతాడు, నా దగ్గర ఏం లేదని చెప్పి చేతులు ఎత్తేస్తాడు, మనకు ఏమి రాదు. కష్టపడి బొట్టు బొట్టు చెమట ఒడిసి కాయా కష్టం చేసి, అయ్యో పిల్లలు పెళ్ళిళ్ళకు ఉన్నారు కదా, పిల్లల భవిష్యత్తు కోసమని ఎన్నో రకాలుగా కష్టపడి వెండి బంగారాలు కొంటే వాళ్ళు ఎత్తుకొని పోయిన తర్వాత ఏం చేయలేం, గుడ్లల్లో నీళ్లు తిరగడం తప్ప, నీళ్లు పోయి రక్తం వస్తుంది గుడ్లల్లో, అంతే. కానీ ఎత్తుకపోయిన వాడు తిరిగి ఇవ్వడు మళ్ళీ. వాడు అన్ని పకడ్బందీగా ప్లాన్ చేసుకొని వాని రాష్ట్రంలో భూములు కొంటా ఉన్నాడు. ఇక్కడ బంగారాలు, వెండి బంగారాలు అందరినీ ముంచి స్టార్టింగ్లోనే అక్కడ మొత్తం భూములు కొని మళ్ళీ అక్కడ అంతా బిజినెస్లు సెట్ చేసుకొని ఇక్కడికి వెళ్ళి పారిపోతూ ఉన్నాడు. వాడు పారిపోయి ఎక్కడ ఉంటుండు, ఏం చేస్తుండు అనే విషయం వాళ్ళ రాజస్థాన్ వాళ్ళకి మొత్తం తెలిసే ఉంటుంది. కానీ వాళ్ళు చెప్పరు. ఎందుకంటే వాళ్ళు ఏమన్నా చెప్తే వీళ్ళ లొసుగులు వాడి దగ్గర ఉంటాయి. మీ బిడ్డ మీ లొసుగులు కూడా బయట పెడతా, నన్ను బయట పెడతా అని చెప్పి వాడు బెదిరిస్తాడు వీళ్ళని. కాబట్టి వాడి లొసుగులు వీళ్ళు చెప్పరు, వీడి లొసుగులు వాళ్ళు చెప్పరు. రాజస్థాన్కి వెళ్ళి వచ్చిన వలసదారులంతా ఒకే రకమైన దొంగలు వాళ్ళు. బ్రిటిష్ వాళ్ళకంటే ప్రమాదకరం, బ్రిటిష్ వాళ్ళకంటే ప్రమాదకరం వీళ్ళు అని చెప్పేసి నేను పదే పదే చెప్తా ఉంటాను. వాళ్ళు తెలంగాణ రాష్ట్రాన్ని ఇంకా కొన్ని రోజులు ఇట్లనే ఉంటే మొత్తం హైజాక్ చేసి రాజకీయాలలో కూడా చొరబడతారు. ఈరోజు అన్ని బిజినెస్లలో చొరబడ్డారు, కొన్ని రోజులైతే రాజకీయాలలో కూడా చొరబడతారు. ఎందుకంటే మందిని ముంచిన పైసా వాళ్ళ దగ్గర బాగా ఉంది. నిజాయితీగా మనం కష్టపడి పని చేసుకుంటాం కాబట్టి మన దగ్గర వాళ్ళ దగ్గర ఉన్నట్టు కోట్ల కోట్లు మందిని ముంచిన పైసా ఉండదు.
మనం గవ్వే డెక్స్ పెట్టెలు పెట్టుకొని మామూలుగా కూర్చుంటారు మన వాళ్ళు. వాడొచ్చి వాడి షాపును అందంగా ఒక దొమ్మరామెను తయారు చేసినట్టుగా, దొమ్మరదాన్ని తయారు చేసినట్టుగా తయారు చేసి జిగిళ్ళు మనిపించగానే ఈ కస్టమర్స్ ఏం చేస్తూ ఉన్నారు, సేట్ అంటా ఉన్నారు వాడిని. వాడు సేట్ అవుతా ఉండు, ఇక్కడ పుట్టి పెరిగిన వాడు బానిస అవుతా ఉండు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. వెండి బంగారం అనేది బాజప్తా డబ్బులు పెట్టి కొంటా ఉన్నారు. వెండిలో జెస్ అనే మెటల్ మిక్స్ అవుతుంది. జెస్ అనే మెటల్ మిక్స్ అయిన వెండి మీరు ధరించినట్టయితే మీకు క్యాన్సర్, బీపీ, బ్లడ్ ప్రెషర్ ఇవన్నీ వచ్చే ప్రమాదకరం ఉంటుంది. బంగారంలో ఎరిడియం అనే పౌడరు, ఇంకా రకరకాల కొత్త కొత్త మనకు తెలియదు, వాళ్ళకే తెలుసు మరాఠీ వాళ్ళకు. అవి ఎప్పుడైతే మిక్స్ చేస్తాడో ఈ రెడీమేడ్ షాప్లలో చా పిల్లర్ స్టోన్స్ అని వచ్చినాయి. మీకు పైన చిన్న కనబడుతుంది స్టోను, ఏదో చిన్న ఇట్లా ఆవగింజంత ఉన్నట్టుగానే అది లోపలికి ఇట్లా పొడగ్గా ఉంటుంది, విపరీతమైన వెయిట్ ఉంటుంది. మీరు ఎక్కడైతే రెడీమేడ్ షోరూమ్లలో నగలు కొంటారో మీకు అవసరం ఉన్న రోజు నీ నగలు నీకు తీసుకో, మాకు డబ్బులు ఇయ్యి అంటే వాడు ఎట్టి పరిస్థితిలో ఇయ్యడు. ఈ నగలు కాక మీరు ఇంకేమన్నా చేపించుకుంటారా, దీంట్లో వేస్టేజ్ దీంట్లో తీసేస్తా, దాంట్లో వేస్టేజ్ దానికి మళ్ళీ వేస్తా అంటాడు తప్ప నా నగలు నేను తీసుకొని డబ్బులు ఇస్తాను ఎట్టి పరిస్థితిలో చెప్పడు. అదొక్కటి గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఒకేసారి తినేస్తాడు వాడు కాబట్టి. ఇవన్నీ మీకు అవగాహన కోసం త్వరలో ప్రోగ్రాములు చేస్తాం. కస్టమర్స్ కూడా నష్టపోవద్దు. కస్టమర్ దేవుళ్ళు మంచిగా ఉండాలి, సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉన్నప్పుడే వాళ్ళు నగలైనా చేయించుకోగలుగుతారు, ఏ సామాన్లైనా కొనగలుగుతారు, మంచిగా ఉండగలుగుతారు. కాబట్టి కస్టమర్ దేవుళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉన్నది. కాబట్టి మరాఠీ వాళ్ళని నమ్మి మీరు డూప్లికేట్ బంగారాలు తేకండి. తెచ్చి ఇక్కడ డూప్లికేట్ బంగారాలు అమ్మి ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడకండి. ఎవరు డూప్లికేట్ బంగారం అమ్ముతుండ్రు అని మన Om Vishwakarma టీవీ ఛానల్ దృష్టికి వచ్చినా మీ షాపు సీజ్ చేయించే బాధ్యత పక్కన పైన ఉంటుంది. మొత్తం ఆధారాలతో సహా నిరూపించి వాళ్ళు చెప్పగానే నేను నమ్మడం కాదు, నేను కూడా ఏం చేయాలి, ఎట్లా మిమ్మల్ని పట్టించాలి, ఎవరికి పట్టించాలి, ఎవరికి చెప్తే ఎక్కడ మీ పైన కంప్లైంట్ చేస్తే మీ షాప్ సీజ్ చేస్తారు, కేసు బుక్ అవుతుంది, అన్ని చట్టాలు తెలుసుకు. ఇన్ని రోజులు ఏడు సంవత్సరాలు ఒట్టిగా కొండోజు నరసింహాచారి మాటలు చెప్పుకుంటూ ఉంటలే. దేనికి ఏం చట్టం వర్తిస్తుంది, ఏ చట్టం ఏం చెప్తా ఉంది, ఏ చట్ట ప్రకారం వెళ్తే ఎవరిని ఏం చేయొచ్చు, ప్రజలను మోసం చేసే వాళ్ళని ఏ చట్టం ప్రకారం ఏం చేయొచ్చు, అక్రమ దొంగ బంగారం కేసుల పేరు పైన ఒట్టిగానే బూటకం కేసులు బనాయిస్తాం, ఒట్టిగానే బంగారాలు వసూలు చేస్తామంటే అలాంటి పోలీస్ వాళ్ళపైన ఏం చట్టం పనిచేస్తుంది, ఏ చట్ట ప్రకారం మనం వెళ్ళొచ్చు అని మొత్తం చట్టాలు తెలుసుకుంటూ ఉన్నాం. ఫిబ్రవరి పదో తారీఖు విశ్వకర్మ భగవానుని పండగ తర్వాత, మాఘశుద్ధ త్రయోదశి విశ్వకర్మ భగవానుని పండగ తర్వాత రాబోతా ఉన్నాం. ఎక్కడ ఎవ్వరు మీకు డూప్లికేట్ బంగారం అమ్ముతూ ఉన్నారు, టంచులలో ఫరక్ చేస్తూ ఉన్నారు, నాణ్యత లేని వెండి బంగారం నగలు అమ్ముతూ ఉన్నారు అని తెలిస్తే ఎవరైనా సరే, మనవాడైనా సరే, వేరే వాడైనా సరే, పరాయి వాడైనా సరే, Om Vishwakarma టీవీ ఛానల్ దృష్టికి తీసుకురండి. బాజప్తా ప్రతి ఒక్కరు మంచి బంగారం ఎక్కడన్నా రేట్లు తేడా పెడుతూ నా షాప్ నా ఇష్టం, నా ఇష్టం వచ్చిన రేటు పెట్టుకుంటా అని ఎవడన్నా మీతో మాట్లాడినా Om Vishwakarma టీవీ ఛానల్ దృష్టికి తీసుకురండి. వాడికి తక్కువ రేటుకి ఎట్లా వస్తుంది, వాడి దగ్గర ఏమన్నా బంగారం బావి ఉందా, వాని అయ్యా వాని తాత వాని ముత్తాతోడన్న బంగారం బావి దోయిపోయిందా, బావిలోకి వెళ్ళి ఇట్లా ఊరుతా ఉందా అడుగుతాం. బాగా చెప్తా వచ్చి అక్కడికి. మీకు రేటు తక్కువ ఇస్తుర్రంటే నాణ్యత లేని సరుకుకే రేటు తక్కువ. మంచి నాణ్యతతో ఉన్న తక్కువ ఎందుకు ఉంటుంది? ఒక్కరికొక్క రేటు ఒక్కరికొక్క రేటు రాదు కదా. గవర్నమెంట్ కదా, బంగారం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కదా మనకు వచ్చేది, ఒకే రేటు ఉంటుంది కదా. అది గమనించుకోవాలని చెప్పి తెలియజేస్తూ, ఎక్కడన్నా ఈ షాపు అవకతవకలకు పాల్పడతా ఉంది, ఈ షాపు వాళ్ళు నాణ్యత లేని చేస్తూ ఉన్నారు, నాణ్యత లేకుండా అది చేస్తూ ఉన్నారు, ఈ పలానా చోట అన్యాయంగా విపరీతమైన ఇంట్రెస్ట్ డబ్బులు ఇస్తూ ఉన్నారు వెండి బంగారాలు పెట్టుకొని, వీళ్ళ దగ్గర ఎలాంటి లైసెన్సులు లేకుండా బిజినెస్లు చేస్తూ ఉన్నారని తెలిస్తే వెంటనే Om Vishwakarma టీవీ ఛానల్ దృష్టికి తీసుకురండి. వాళ్ళ పైన కేసు బుక్ చేయించి వాళ్ళ షాపు సీజ్ చేయించి వాళ్ళని జైలుకు పంపించే బాధ్యత Om Vishwakarma టీవీ ఛానల్ వాళ్ళు తీసుకుంటారు. నెంబర్ ఒకసారి స్క్రోల్ కూడా అవుతుంది, మళ్ళీ ఒకసారి పీడి చేసుకోండి, nine triple six one seven two zero one five. యూట్యూబ్లోకి వెళ్ళి Om Vishwakarma టీవీ అని చెప్పేసి కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటే నోటిఫికేషన్స్ మీకు వస్తూ ఉంటాయి, ఏం జరుగుతుంది అనేది తెలియజేయడానికి కూడా వస్తుంది. జగిత్యాల్లో జరిగిన సంఘటన ఇంకా పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత అక్కడ కూడా బాధితులకు న్యాయం జరగకపోతే తప్పకుండా జగిత్యాల పట్టణానికి కూడా Om Vishwakarma టీవీ ఛానల్ బృందం వస్తుంది. బాధితులకు న్యాయం జరిగే వరకు తప్పకుండా వాళ్ళ వెంట ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఎక్కడ ఎవరికి ఎలాంటి ఇబ్బందులున్నా Om Vishwakarma టీవీ ఛానల్ సంప్రదించండి. జై విశ్వకర్మ, జై స్వర్ణకార. వెండి బంగారం వ్యాపారస్తుల నాయకత్వం, స్వర్ణకారుల నాయకత్వం వరదిల్లాలి.